హలో ఫ్రెండ్స్, నమస్తే. రొయ్యలు ఎక్కువగా తినేవారిని నిజాలు తెలుసుకోకపోతే చాలా నష్టపోతారు. రొయ్యలతో పాటు కలిపి తినకున్న ఆహారాల జాబితా మీకు తెలుసా? రొయ్యలు ఆరోగ్యానికి ప్రయోజనకరమైన వాటితో కొన్ని కాంబినేషన్స్ ఫుడ్స్ తీసుకుంటే ఆరోగ్యం పాడవుతుంది. మాంసాహార ప్రియులు అత్యంతంగా ఇష్టపడే సీ ఫుడ్లో రొయ్యలు కూడా ఒకటి. పచ్చి రొయ్యలతో ఎన్నో రకాల వంటకాలు వండుకోవచ్చు. రొయ్యల బిర్యానీ, రొయ్యల వేపుడు, రొయ్యల ఇగురు వంటివన్నీ కూడా నోరూరిస్తాయి. అయితే రొయ్యలు కొందరిలో అలర్జీలను కలిగిస్తాయి. అలాంటి వారు వీటికి పూర్తిగా దూరంగా ఉండాలి. మరికొందరిలో కొన్ని రకాల ఫుడ్ కాంబినేషన్లు అలర్జీకి గురయ్యేలా చేస్తాయి. ముఖ్యంగా రొయ్యలతో పాటు కొన్ని రకాల పదార్థాలు తినడం వల్ల అలర్జీలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రొయ్యలు తిన్నప్పుడు వెంటనే తినకుండా ఆహారాలు కొన్ని ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. రొయ్యలతో చేసిన ఆహారం తిన్నప్పుడు పాల పదార్థాలకు దూరంగా ఉండాలి. ఈ కలయిక అలర్జీకి దారితీస్తుంది. పాల ఉత్పత్తిలో కాల్షియం రొయ్యల్లోని ప్రోటీన్లతో చర్య జరుపుతుంది. ఇది పొట్టలో అసిడిటీ పెరగడానికి దారితీస్తుంది. ఇది జీర్ణక్రియకు అసౌకర్యాన్ని కలిగిస్తుంది. దీనివల్ల కడుపు నొప్పి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రొయ్యలు తిన్న రోజు పెరుగు, పాలు వంటివి దూరం పెడితే మంచిది. రొయ్యలు కాస్త స్పైసీగా వండితే రుచిగానే ఉంటాయి. కానీ అధికంగా కారం, మసాలాలు వేసి వండడం వల్ల పొట్ట ఇబ్బందుల్లో పడుతుంది. రొయ్యలు అధికంగా కారం వేసి వండడం వల్ల పొట్టలోని లైనింగ్ చికాకు కలుగుతుంది. ఇది ఇబ్బందిగా అనిపిస్తుంది. జీర్ణ వ్యవస్థకు కూడా అసౌకర్యంగా అనిపిస్తుంది. రొయ్యల్లో ఐరన్ ఎంతో కొంత మొత్తంలో ఉంటుంది. దీన్ని రెడ్ మీట్, పాలకూర వంటి ఐరన్ అధికంగా ఉండే ఆహారాలతో తీసుకోవడం వల్ల ఐరన్ శోషణ పెరుగుతుంది. ఐరన్ లోపం ఉన్న వ్యక్తులకి ఇది ప్రయోజనకరమే. కానీ అదనంగా ఐరన్ అవసరం లేని వారు ఇలా తింటే మాత్రం శరీరంలో ఇనుము అధిక స్థాయిలో చేరిపోతుంది. దీనివల్ల కొన్ని రకాల సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి. రొయ్యలు తిన్నప్పుడు పాస్తా, బ్రెడ్ వంటి పిండి పదార్థాలు అధికంగా ఉండే ఆహారాలు దూరంగా ఉండాలి. అలాగే బంగాళదుంపలు వంటివి కూడా తినకుండా ఉండాలి. వీటిలో ఉండే స్టార్చ్ శరీరంలో చేరి అధిక బరువుకు కారణమవుతుంది. అలాగే పొట్ట ఉబ్బినట్టు అనిపిస్తుంది. రొయ్యలతో పాటు ఇతర కూరగాయలు వంటివి తినకపోవడం మంచిది. రొయ్యలు వేయించుకుని పైన నిమ్మకాయ పిండుకుని తినేవారు ఎంతోమంది. నిజానికి ఇది తప్పు. రొయ్యల్లో చాలా పుల్లని పదార్థాన్ని కలిపి తీసుకోవడం వల్ల జీర్ణ సమస్యలు రావచ్చు. సిట్రస్ పండ్ల ఆమ్లత్వం ఉంటుంది. రొయ్యల్లో ప్రోటీన్లు ఉంటాయి. ఈ రెండు కలిసి కడుపు నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. రొయ్యలు తిన్నప్పుడు నిమ్మకాయ చల్లుకోవడం మానేయడం ఉత్తమం. రొయ్యలను సాధారణంగా వండుకొని తింటే శరీరానికి ఎంతో మంచిది. దీనిలో ఉండే సెలీనియం క్యాన్సర్ రాకుండా అడ్డుకుంటుంది. రొయ్యల్లో ఒమేగా-3 ఫ్యాటీ ఆమ్లాలు అధికంగా ఉంటాయి. ఇవి గుండెలోని రక్తనాళాలు పూడుకుపోకుండా కాపాడుతాయి. ఈ రొయ్యల్లో ప్రోటీన్, విటమిన్ B3 పుష్కలంగా ఉంటుంది. ఇది మన శరీరానికి కావలసిన అవసర పోషకాలు. ఖచ్చితంగా రొయ్యలను ప్రతి ఒక్కరూ డైట్లో చేర్చుకోవాలి. ఇవి తినడం వల్ల బరువు పెరగరు. పైగా శరీరంలో ఉన్న అదనపు కొవ్వును ఇది కరిగిస్తుంది. వారానికి ఒకసారైనా రొయ్యలు తినేలా ప్లాన్ చేసుకుంటే మంచిది. దంతాలు, ఎముకలు బలంగా ఉండాలంటే కాల్షియం అవసరం. రొయ్యల్లో మన శరీరానికి అవసరమైనంత కాల్షియం లభిస్తుంది. చర్మాన్ని కాంతివంతంగా మార్చడంలో రొయ్యలు ముందుంటాయి. వీటిలో విటమిన్ ఈ అధికంగా ఉంటుంది. ఇది చర్మాన్ని, జుట్టును మెరిసేలా చేస్తుంది.